త్రేతాయుగంలో సీతాపహరణం సమయంలో రావణాసురుడు సీతాదేవిని ఇదే మార్గంలో తీసుకెళ్ళినట్లుగా సీతబాధను ఈ కొండ విన్నది కనుక శృతగిరిపురం అని కూడా వినుకొండను పూర్వం పిలిచేవారు. తెలుగు సంస్కృత పండితులు విను అనే క్రియను బట్టి శృత అంటే విను, గిరి అంటే కొండ కాబట్టి శృతగిరిపురం నుండి వినుకొండ అని పేరు వచ్చిందని ఒక విశిష్టత ఉంది. కవితా విశారద, కవికోకిల, కవి దిగ్గజ, నవయుగ కవి చక్రవర్తి, మధుర శ్రీనాథ, విశ్వకవి సామ్రాట్, పద్మభూషణ్, దళితవర్గ జ్వాలాస్ఫూర్తి శ్రీ గుర్రం జాషువా గారి కవితలో వినుకొండ గురించి తన కవితలో ఇలా అన్నారు. రఘురామ వీరవరుడు పృథివిని జాతాపహరణంబు విన్నచోటు శృతగిరి పురంబు నాది అని వినుకొండ గురించి చెప్పుకున్నారు. వినుకొండను కమటగిరి అని కూడా అంటారు. శ్రీ ప్రసన్న రామలింగేశ్వర స్వామివారి ఆలయం కొండపైన ఉంది. కమటముని ఈ ప్రదేశంలో శివుని కోసం తపస్సు చేసినప్పుడు శివుడు ప్రత్యక్షమై నీ కోరిక ఏమిటి అని అడిగినప్పుడు నా శరీరంపై నీ పాదాలు ఉండాలని ముని కోరుకున్నాడట. అది త్రేతాయుగంలో జరుగుతుందని శివుడి కమటమునికి మాట ఇచ్చాడు. కమటముని ఈ ప్రదేశంలో తపస్సు చేశాడు కనుక కమటగిరి అని వినుకొండకు మరొక పేరు ఉందని పురాణాల ద్వారా తెలుస్తుంది. వినుకొండ కొండ ఆకారం తాబేలు ఆకారంలో ఉంటుంది కాబట్టి పూర్వము కమటగిరి అని పిలిచేవారని మరొక నానుడి కూడా ఉంది. మెగాలిథిక్ కట్టడాలు పట్టణం చుట్టుపక్కల కనుగొనబడ్డాయి. పద్నాలుగు వందల సంవత్సరాల నాటి శిలాశాసనాలు, చాలా పురాతన దేవాలయాలు వినుకొండ చుట్టుపక్కల ఉన్నాయి. ఇక్ష్వాకుల తర్వాత కళింగంతో పాటు ఆంధ్రదేశంలోని అత్యధిక భాగాన్ని పరిపాలించిన వారు విష్ణుకుండినులు. క్రీస్తు శకము ఐదు ఆరు శతాబ్దాల దక్షిణాపథ చరిత్రలో విష్ణుకుండిల రాజధాని వినుకొండ రాజధానిగా ఉంది. విష్ణుకుండీలు బ్రాహ్మణులు అని క్షత్రియులని వివాదం కూడా ఉంది. విష్ణుకుండి అనేది వారి వంశనామం. వినుకొండకు సంస్కృతీకరణము విష్ణుకుండి ఇతర ప్రాంతాలకు వెళ్ళి ఆంధ్రులు స్వగ్రామాన్ని తమ ఇంటి పేరుగా స్వీకరించే ఆచారాన్ని బట్టి విష్ణుకుండీలు తమ జన్మస్థలమైన వినుకొండ పేరునే తమ వంశనామంగా చేసుకున్నారు. విష్ణుకుండి అనే సంస్కృత పదానికి ప్రాకృతిక రూపం వెన్హుకొండ లేదా విన్హుకుండి. ఈ ప్రాకృత పదం కాలక్రమేణా వినుకొండగా మారిందని చరిత్రకారులు అభిప్రాయం. కమటగిరి మరియు శృతగిరి మరియు విన్హుకుండి లేదా విన్హకొండ కాస్త వినుకొండగా మారిందని చరిత్ర ద్వారా తెలుస్తుంది.
అదేవిధంగా వినుకొండ కొండపైకి తొమ్మిది వందల యాభై మెట్లు ఉన్నాయి. ఈ మెట్ల నిర్మాణానికి సంబంధించి ఒక చిన్న చరిత్ర కూడా ఉంది. పంతొమ్మిది వందల యాభై మూడో సంవత్సరంలో వినుకొండ మెజిస్ట్రేట్గా శ్రీ యదనపూడి జనార్దన్ రావు గారు ఉద్యోగరీత్యా వినుకొండకు వచ్చారు. వారి అమ్మగారు తొలి ఏకాదశి పండుగ నాడు వినుకొండ కొండ ఎక్కుతూ కాలుజారి పడినట్లుగా ఆ సందర్భంలో ఆయన కొండపైకి మెట్లు కట్టించాలనే సంకల్పాన్ని నిర్ణయించుకున్నారు. ఆ సందర్భంగా ఆయన కొండపైకి పంతొమ్మిది వందల యాభై మూడో సంవత్సరం తొలి ఏకాదశి నాటికి మెట్లు కట్టించడం ప్రారంభించి పంతొమ్మిది వందల యాభై నాలుగో సంవత్సరం తొలి ఏకాదశి నాటికి తొమ్మిది వందల యాభై మెట్ల నిర్మాణం పూర్తి చేశారు. ఏ మంచి పని ప్రారంభించినా దశమి ఏకాదశుల కోసం ఎదురుచూడటం భక్తులకు అలవాటు. ఏడాది పొడవునా ఉండే ఇరవై నాలుగు ఏకాదశులలో ఆషాఢమాసము శుక్లపక్ష ఏకాదశిని తొలి ఏకాదశిగా పరిగణిస్తారు. పూర్వకాలంలో తొలి ఏకాదశిని సంవత్సరం ఆరంభంగా పరిగణించేవారు. లంకణం పరమ ఔషధం అనే ఉపవాస దీక్షకు నాంది తొలి ఏకాదశి. ఈ తొలి ఏకాదశి నాడు విష్ణుమూర్తి పాలకడలిపై యోగ నిద్రలోకి వెళ్ళే సందర్భాన్ని తొలి ఏకాదశిగా పరిగణిస్తారు. స్వామి నిద్రించే రోజు కాబట్టి దీనిని శయన ఏకాదశి అని కూడా అంటారు. ఈ తొలి ఏకాదశి నాడు వినుకొండ కొండపైన శ్రీ ప్రసన్న రామలింగేశ్వర స్వామి వారికి ఘనంగా తిరునాళ్ళ జరుగుతుంది. ఆ రోజు సాయంత్రం విద్యుత్ కాంతులతో ప్రభలను ఏర్పాటు చేసి సాంస్కృతిక కార్యక్రమాలలో భక్తులు జాగరణ చేసి మరుసటి రోజు ఉపవాస దీక్షను భక్తులు విరమిస్తారు. నా వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే షేర్ చేసి మీ కామెంట్ను కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదాలు.